ఓ ఇప్పుడే పెట్టింది, అప్పుడే ఎంతమంది చూద్దరు?
ఏడ చేస్తుందన్న చూస్తే
ఆడాలి.
ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత పద్నాలుగో.
నెక్స్ట్ ఇయర్ మనం
లైవ్ ఉంది కదా, వచ్చింది. లైవ్ ఆన్ చేసావనా? ఆన్ చేసాడు చూడరా,
కానివ్వండి కానివ్వండి కానివ్వండి, ఆ జత కూడా వచ్చేసాయి, ఆఖరి జత వచ్చేసాయి.
ఆన్ చేసాడు చూడు.
ఏడ
ఎక్కడే ఉన్నాయి అవా ట్యాంక్ గేట్ పక్కన.
ఏడ ఈ ట్యాంక్ పక్కన మనకి ఇయ్యా
ఆర్వీఎస్ బుల్స్ ఆర్వీఎస్ బుల్స్
అయ్యా
అయ్యో లేకపోతే ఇటు వచ్చిన ముద్దులు.
చిలపాక
అవి కాదన్నా
జత రావాలి, గుడి దగ్గరకు రావాలి, వచ్చేసేయాలి స్పీడ్ గా.
మంచి కదా బుల్లెట్ లేదు రాజు
భాస్కర్ గారు కానీ అయ్యా సెలవు తీసుకో.
బుల్లెట్ లేదు కాడ ఆ రెండిట్లో బుల్లెట్ లేదు.
రే రవణాయి.
వీటి కోసం ఎంతమంది ఉన్నారు? ఎంతమంది ఉన్నారు? లక్ష డెబ్బై వేలు కొందాం కలిసిన దాంట్లో మేము అవి కొనకుండా వేరే కొన్నాం.
హలో మొన్న.
చక్క పట్టుకుంటున్నాయి కదా నీట్గా.
రెండవ రౌండ్
ప్రారంభించడానికి మన గ్రామ కాపులు, ఎంప్లాయీస్, అట్లాగే టైర్ బండ్ యూనియన్ సభ్యులందరూ కూడా తదుపరి జత ప్రారంభించడానికి
ఓ సౌండ్ తగ్గాను కొద్దిగా.
ఉలవపాడు మండలం నెల్లూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆర్వీఎస్ బుల్స్ చిన్నపులిపాక కృష్ణా జిల్లా మర్రి ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఏడు సెకండ్లు ముందంజలో ఉన్న
రావట్లేదా మరి?
పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నవి. దూరాన్ని నాలుగు నిమిషముల ఇరవై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పన్నెండు బహుమతి ముప్పై వేల రూపాయలు కట్ట. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కట్ట.
వీరభద్రులు చూడండి, ఇక్కడ బొక్కల్లో చూడండి, ఒకసారి ఇక్కడ బొక్కల్లో చూడు వయసమ్మా.
పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో బొడ్డు బాలకృష్ణ గారు, రాజుపాలెం, ఉలవపాడు మండలం, నెల్లూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహా, అటెన్షన్. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి. తిరిగి రెండు వందల ఐదు అడుగుల దూరాన్ని లాగాలి. ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి, తిరిగి రెండు వందల ఐదు అడుగుల దూరాన్ని లాగాలి రెండవ స్థానంలో కొనసాగాలంటే.
ఫస్ట్ ఏం చేస్తారు?
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ లోనే రెండు వందల ఐదు అడుగుల దూరాన్ని లాగాలి. రెండు వందల ఐదు అడుగుల దూరాన్ని లాగాలి. మీకు సమయం ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది. ఈ రౌండ్ లో
ఎనిమిదో జత అండి, ఎనిమిదో జత.
ఈ యొక్క జత అందరినీ మెప్పించే విధంగా లాగి ఉన్నాయి. ఈ యొక్క జతకి ప్రత్యేక ధన్యవాదాలు చెల్లిస్తున్నాము. అట్లాగే తదుపరి జత కూడా రెడీగా ఉండాలి. ఇంకొక జత మాత్రమే ఉన్నది, అందరు గమనించండి, ఒక జత మాత్రమే ఉన్నది. ఇంకా ఒక జత మాత్రమే ఉన్నది, అందరు గమనించాలి.
పన్నెండు రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి నూట డెబ్బై తొమ్మిది అడుగులు, మూడు వేల నూట డెబ్బై తొమ్మిది అడుగులు, మూడు వేల నూట డెబ్బై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి రెండో.